ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రమగారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు హాజరైన సిఐటి జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ దాసరి పాండు గారు, ముఖ్యంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సుదూర ప్రాంతాల నుంచి, నారాయణపురం నుంచి రాజపేట దాకా ఎవరు వదలకుండా అందరూ లేట్ అయినా వచ్చిన మీ అందరికి కూడా ముందుగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే ఒక పెద్ద మనిషి చెప్పిండు, ఒకసారి నిరూపించాలి కలెక్టర్ గారు. రద్దు చేయాలి ఫేస్ క్యాప్చర్ ఆప్షన్ ని, రద్దు చేయాలి ఫేస్ క్యాప్చర్ విధానాన్ని. జిందాబాద్ జిందాబాద్ citu జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని, పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని, నెరవేర్చాలి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని, నెరవేర్చాలి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని. మీ అందరికీ మన నాయకులు చాలా విషయాలు మాట్లాడి మీ దృష్టికి తీసుకొచ్చినారు. మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం అందరం కూర్చున్నాం. ఇవాళ మనం పెట్టిన ఈ డిమాండ్స్ అన్ని కూడా ఒక్కసారి అంగన్వాడీ వ్యవస్థ వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వచ్చింది, ఇప్పుడు ఈ వ్యవస్థని ఏం చేయదలుచుకుంది ప్రభుత్వం అనేది ఒకసారి మనమే కాదు యావత్ ప్రజానికం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఆనాడు ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అక్టోబర్ రెండున ప్రారంభించమని చెప్పి గొప్పగా ప్రారంభించిన సంతోషం, దేశంలో అనేక ఫలితాలు కూడా వచ్చినాయి. కానీ ఆ రోజు అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించేటప్పుడు వాళ్ళు చెప్పినది ఏంటి? ఈ దేశంలో శిశు మరణాల రేటు ఎక్కువ ఉన్నది, పోషకాహార లోపం ఉన్నది, గర్భిణీ స్త్రీలు సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకి పోషకాహారం అందించాలని చెప్పి విద్యను అందించాలని అనేక అంశాలని ఆ రోజు ఐసీడీఎస్ ప్రారంభించేటప్పుడు పెట్టినారు. అవునా కాదా? ఇవాళ తల్లుల పోషకాహారం అందించే ఉద్దేశం ఉన్నదా లేదా ఈ పథకంలో? మరి పిల్లల్లో పోషకాహారం లోపం ఉన్నదని పథకం పెట్టిందా లేదా? మరి పెట్టినప్పుడు ఇవాళ ఈ దేశంలో ఎవరు పోయినా ఇప్పుడు మనకంతా గూగుల్ తల్లి మన ఎమ్మటే ఉంది ఫోన్లలో. కొట్టి చూడండి, ఈ దేశంలో పోషకాహార లోపం ఉన్నదా లేదా అని చెప్తే భయంకరమైన పోషకాహార లోపం ఉన్నది ఈ దేశంలో. విద్యార్థుల్లో ఆరు సంవత్సరాల లోపు విద్యార్థుల్లో పోషకాహార లోపం నేటికి కొనసాగుతున్నది. ఈ దేశంలో ఒక ఐదు రాష్ట్రాల్లో ప్రమాదం ఉంటే అందులో మన తెలంగాణ కూడా ఉన్నది. దేశవ్యాప్తంగా పోషకాహార లోపం ఉన్నది. ఆరు సంవత్సరాల విద్యార్థుల్లో నలభై రెండు శాతం పోషకాహార లోపం ఉన్నదని మనం చెప్పేది కాదు, అది నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే చెప్తున్నది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై సర్వే ప్రభుత్వం చేసిన సర్వే, ఇది మనం చేసింది కాదు.
మరి ముప్పై రెండు నుంచి నలభై రెండు శాతంగా పోషకాహార లోపం ఉన్నదని తెలిసిన తర్వాత ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా ఇట్లాంటి ఆలోచన చేస్తారని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి వాళ్ళ ఎందుకు ఈ అంగన్వాడీ సెంటర్లు అంటే అంత చులకన? మరి సుఖేందర్ రెడ్డి వెనకట ఏం చదువుకున్నా తెలియదు కానీ చదువుకుంటే అర్థమయ్యేది ఆయనకి. ఆయన కార్లో తిరుగుతున్నాడు కాబట్టి అంగన్వాడీ సెంటర్లు ఎడ కనపడతాయి అని. చుట్టూ పోలీసు బందోబస్తు మధ్యలో పోయేటి వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ ఎడ నడుస్తారు ఎడ తెలుసు, ఎందుకు పోతే తెలుస్తుంది. ఇదే జిల్లాలో పనిచేసిన పమేలా సత్పతి పనికి మళ్ళా మరి ఈ లెక్కన ఇక్కడనే రాయగిరి సెంటర్లో అలా బాబుని చేర్చింది కదా, అంగన్వాడీ సెంటర్ ఉన్నదా లేదా? కనీసం మరి ఆయన ఒక మంత్రి స్థాయిలో ఉన్నాడు, ఆయన కనీసం సోయలేని ఇట్లాంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా ఈ వ్యవస్థలను దెబ్బతీసే పనిచేస్తా ఉన్నారు. అందుకే ఇవాళ ప్రీ ప్రైమరీకి సంబంధించి కానీ పిఎం శ్రీ విద్య పేరుతో ఇవాళ ఆరు సంవత్సరాల విద్యార్థులని అంగన్వాడీ సెంటర్లకు దూరం చేసే కుట్ర తప్ప మరొకటి కాదు. అందుకే మన ఈ ప్రీ ప్రైమరీ విధానాన్ని కానీ, పిఎం శ్రీ విద్యను కానీ ఐసిడిఎస్ నుంచి వేరు చేయాలనే ఆలోచన విరమించుకోవాలని చెప్పి సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ ఇంతకుముందే మన వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్పినారు, భువనగిరి టౌన్కి సంబంధించి భూలక్ష్మ భాగ్య.
ఎడా?